అందరికీ నమస్కారం.
నమస్కారం.
జానపద కళాభిమాని, తర్వాత కళా ప్రోత్సాహకులు, ఆ తర్వాత ఔత్సాహిక పరిశోధకులు, ఆ తర్వాత జానపద విజ్ఞాన నిధి అయిన శ్రీ badri kurma rao గారితో ముఖాముఖి. నమస్కారం అండి కూర్మారావు గారు.
నమస్కారం సార్. నా జానపద ప్రయాణంలో ఇంచుమించు రెండు వేల నాలుగులో ప్రారంభించినటువంటి జానపద కళాపీఠము, అలాగే ఈ రచనలు, ఒక పక్క కళాపీఠం నిర్వహించడం, ఇంకో పక్క రచనలు చేయడం, ఇంకో పక్క కళాకారులను వెతికి పట్టుకొని వాళ్ళ పుట్టుపూర్వోత్తరాలు లేదా వాళ్ళ ఆ చరిత్రను తెలుసుకోవడం, వాళ్ళ పాటలను సేకరించడం, ఇది నాకు ఒక ఇరవై ఏళ్ళ నుండి ఒక హాబీగా మారింది. నేను గురుకుల పాఠశాల పనిచేయడం చేత మాకు ఆ కొద్దిగా నిబంధనలు కఠినంగా ఉంటాయి. ఆదివారం కూడా ఒక్కొక్కసారి మనకి ఆ విధులు నిర్వర్తించవలసి ఉంటుంది. అలాగే రాత్రిపూట నైట్ స్టడీలని ఆ పిల్లల దగ్గర ఉండవలసి ఉంటుంది. అయినప్పుడు కూడా అవన్నీ చేసుకుంటూ ఆదివారం నాకు ఎప్పుడైనా సెలవు దొరికితే వెంటనే ఆ రోజు నేను ఒక సంచి, ఒక టేప్ రికార్డు, ఒక పుస్తకం వేసుకుని ఆ కళాకారుని వెతుకుతూ ఆ ఎక్కడెక్కడ ఉన్నారు ముందే తెలుసుకుని వాళ్ళ గ్రామాలకు వెళ్ళడము, ఆ వీడియోలు చేయటం, వాళ్ళ మీద వ్యాసాలు రాయడం, ఇవి ఆ చేయడం జరిగింది. అటువంటి క్రమంలో అనేక మంది కళాకారులు పరిచయం అయ్యారు. అలాగే వేదికల ద్వారా అనేక మంది కళాకారులు వేదికలు ఎక్కించాం. గొప్ప వ్యక్తులను కూడా ఆ ఒక సాహితీవేత్తల్ని నిన్న మర్చిపోయాం, ముర్రు ముత్యాల నాయుడు గారు, తర్వాత నన్నయ్య యూనివర్సిటీ వీసీ అయ్యారు, నన్నయ్య యూనివర్సిటీ వీసీ అయ్యారు. ముర్రు ముత్యాల నాయుడు గారు కూడా మా కళాపీఠానికి తీసుకొచ్చాం. అలాగే డి నటరాజ్ గారు ఆంధ్ర యూనివర్సిటీలో ఆ అప్పటికి డిప్యూటీ రిజిస్టర్గా ఆయన సాహిత్యవేత్త, సాహిత్యము జానపదం అనే గొప్ప అభిమానం, ఆయనకి తీసుకొచ్చాం. అదేవిధంగా బిలాయ్ అంటే ఛత్తీస్గఢ్ ఆ ప్రవాసాంధ్రులు పరిచయం అయిన తర్వాత ఆ కళాకారులు కూడా మన వేదిక ఎక్కించాం ఒక రెండు సంవత్సరాలు. వాళ్ళతో పాటు ఒక ఛత్తీస్గఢ్ కవి, ప్రముఖ కవి అయినటువంటి ఆ డాక్టర్ విమల్ పాఠక్ అనేటువంటి ఆయన కూడా వచ్చారు, వేదిక అలంకరించారు, మాట్లాడారు. ఆయన నుండి నేర్చుకున్న విషయం ఏంటంటే ఛత్తీస్గఢ్లో కూడా ఈ గౌరీదేవి ఉత్సవాలు చేస్తారని ఆయన ఒక పాట పాడి వినిపించారు. ఆ రాత్రిపూట అక్కడ కూడా పాటలు పాడతారు, హిందీలో పాడతారని చెప్పి సోజా గౌరీ సోజా అంటే ఇప్పుడు మనం నిన్న పాడుకున్నటువంటి నిద్రపోయే గౌరమ్మ నువ్వు నిద్రపోయే, నిద్రకు నూరేండ్లు నీకు నూరేండ్లు, నిన్ను గన్న తల్లికి నిండు వెయ్యేండ్లని. అప్పుడు అప్పుడు నేను చెప్పాం, ఇది మా తెలంగాణలో ఉంది, మా తెలుగు రాష్ట్రాల్లో కూడా ఉంది. ఆహా, అలా పరిశీలన చేస్తే ఆ గౌరీదేవి పూజలు రాజస్థాన్లో కూడా గంగౌరి అనేటువంటి నేను C C R T centre for cultural resource ట్రైనింగ్కి రెండు వేల పన్నెండులో వెళ్ళాను రాజస్థాన్. అక్కడ కూడా ఒక నెల రోజుల పాటు ఈ శిక్షణ తీసుకున్న తర్వాత అక్కడ కూడా రాజస్థానీ కళలు, రాజస్థాన్లో కాలాబేలి అనేటువంటి గొప్ప అద్భుతమైనటువంటి నృత్యం, పాములాటలు, ఇది వాళ్ళు కూడా సంచార కులాలే. అలాగే రాజస్థానీ తాలూకా కొన్ని కళలను అక్కడ ప్రదర్శింపజేశారు. ఆ తర్వాత అక్కడ కూడా మన శిల్పారామం లాంటి ఒక ఇది ఉంది, అక్కడికి వెళ్తే ఎంతమంది కళాకారులు ఉన్నారో రాజస్థాన్లో, అవన్నీ ఆ చూడడం జరిగింది. ఆ తర్వాత విమల్ పాఠక్ గారు ఛత్తీస్గఢ్ కవి కూడా వచ్చి ఈ తెలుగు జానపద కళారూపాలన్నింటినీ చూడడం జరిగింది. మళ్ళీ మాకు అక్కడికి ఛత్తీస్గఢ్ రమ్మని చెప్పి తీసుకువెళ్ళి అక్కడ మాకు సన్మానం చేశారు ఆయన. అంతేకాకుండా ఇంకొక కళాంజలితో పాటు సుజన అని ఒక సంస్థ మోహన్ రావణ్ గారిని, అలాగే మా స్నేహితులు, నా స్టూ నా విద్యార్థులు స్నేహితులు డాక్టర్ కె చిరంజీవి, అలాగే రాజు అనేటువంటి మన ప్రవాసాంధ్రులు అక్కడ ఆ విలాయిలో కళాంజలి సంస్థ వార్షికోత్సవాలు చేసి ఘన సన్మానం చేశారు. అది ఇప్పటికీ మరువలేం. పెద్ద మేళ తాళాలతోని, అదేవిధంగా చాలా తెలుగు సాహిత్యకారు అని చెప్పి మాకు సన్మానం చేయటం ఈ రోజుకి మర్చిపోలేం. తర్వాత వాళ్ళు ఛత్తీస్గఢ్ తాలూకా కళలు కూడా ప్రదర్శన చేస్తే చూస్తే అద్భుతమైనటువంటి కళలు మేము ఛత్తీస్గఢ్లో కూడా చూడగలిగాం. అక్కడ కూడా యాదవులు ఇక్కడ ఎలాగైతే తప్పిడుగులు వేస్తున్నారు, అక్కడ కూడా యాదవులు అదే డ్రెస్సింగ్, అవే మువ్వలు కట్టుకుని వాళ్ళు వేరే వద్దనుకోండి, అవి చూడడం మా ఈ జానపద ప్రయాణంలో ఆ మనకి ఆ చాలా మంది వ్యక్తులు, సాహిత్యవేత్తలు, జానపద కళాకారులు, అదేవిధంగా ఆ ఔత్సాహిక జానపద కళాకారులు, ఇతర రాష్ట్రాలు, ముఖ్యంగా ఆ ఒడిస్సా పక్కన మాకు పరి సరిహద్దు రాష్ట్రం ఒరిస్సా, ఆ ఒరిస్సాలో తెలుగు సాహిత్యవేత్తలతో పాటు నాకు నేను అభిమానించి నేను చిన్నతనంలో కొంత జానపద సాహిత్యాన్ని, జానపద పాటల్ని నేర్చుకున్నటువంటి వ్యక్తి తంప రాములు, జముకులు పాట లేదా బోనేల పాట. అతను ఒకప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఉండేది పర్లాకిమిడి, ఇప్పుడు అది ఒరిస్సాలోకి వెళ్ళింది. అక్కడ జంగాలపాడుని ఆ ఊరు. మొట్టమొదటి నేను ఆయనతో ఆ ఊరు వెళ్ళాను. అప్పటికైనా సుమారు డెబ్బై సంవత్సరాల వయసులో ఉన్నాడు, ఇంచుమించు ఆ కళ్ళను విడిచిపెట్టేశాడు. ఆ నేను మా స్నేహితుడైనటువంటి ధనుంజయరావుని తీసుకొని, అప్పటికి ఇంకంత రవాణా సౌకర్యాలు లేవు, ఓ బస్సులో వెళ్ళాం ఒడిస్సా పర్లాకిమిడి జంగాలపాడు. ఆయన ఒక పోరింట్లో ఉన్నాడు. ఆయన పాటలు నేను ప్రేరేపితున్నయ్యాను. భారతము, రామాయణము రాత్రిపూట పాడేవాడు. చాలా అద్భుతమైనటువంటి కౌరవుల పేర్లు వంద మంది పేర్లు చెప్పగలిగినటువంటి ఆ దిట్ట. అతను చదువుకున్న తక్కువ.
అక్కడికి వెళ్ళి ఆయనతో మేము చెప్పాం, పలానా ఊరు నుండి వచ్చాం మేము, ఒక నెల ఐదు రోజుల పాటు ఉండేవాళ్ళు మా ఊర్లో. నా పేరు పలానా పేరు, నేను టీచర్ అయ్యాను ఇప్పుడు, మీ సాహిత్యం గొప్ప సాహిత్యం, మీ పాటలు వినంటే మాకు ఇప్పుడు ఎవరు ఆదరిస్తారు బాబు, మాకు మేము ఒక భిక్షాటకులుగా మారాం, మాకేమి ఆదరణ లేదు, మా కళ అంతరించిపోతుంది అని చెప్పి చేసిన ఇప్పుడు కూడా ఆయన తాలూకా ఫోటోలు సేకరించి, ఆయన జీవిత చరిత్ర సేకరించి అవి కూడా మన ఆ పుస్తకాల్లో ఆ వేయడం జరిగింది. ఇప్పటికీ వాళ్ళు కుటుంబ సభ్యు కొడుకుని కూడా మనం అతను మరణించిన ఆయన కొట్టి కొద్దిగా ఆ జానపద వాయిద్యం వచ్చిన ఆయన కూడా ప్రతి ఏడాది బాబు మీ నాన్న తాలూకా కళని నువ్వు నిలబెట్టాలని చెప్పి ఆ రాజారావు అనేటువంటిది ఆయన ప్రైవేట్ టీచరు ఒరిస్సాలో, ఈ ఈ జముకుల పాట అంతరించిపోకూడదు, మీ నాన్నతోనే మీరు ఆ కూడా దీన్ని చేయాలని. అదేవిధంగా ఆ ఊర్లో మరొక కళాకారుడు ఒత్తుల విశ్వనాథం, అతనికి అక్షర జ్ఞానం పూర్తిగా లేదు, కానీ ఆయన అనేక కథలు పాడగలడు. ఆయనకు కూడా ప్రతి ఏడాది మా వేదిక తీసుకొచ్చాం, తోలుబొమ్మలాట కళాకారులు తీసుకొచ్చాం. ఆ ఇలాగా ఈ జానపద దీనిలో అనేక మళ్ళీ ఈ కళాపీఠ నిర్వహణలో అనేక రకాల ఒడిదుడుకులు ఎదుర్కొన్నాం. ఎందుకంటే అప్పుడు మనకు అంత వయస్సుతో పాటు ఇంకా పల్లెటూరు కాబట్టి రకరకాల ఆటంకాలు రకరకాలు చేస్తుంటారు, ఏదో పేరు ప్రతిష్టలకు లేకపోతే ఇంకా చేస్తున్నారని చెప్పి అవన్నిటిని ఎదుర్కొని ఈరోజు ఒక ఇరవై సంవత్సరాల పాటు ఈ కళాపీఠ నడపడము, రచనలు చేయడము, ఇవంతా కూడా. అలాగే ఒక పక్క కుటుంబ బాధ్యతను చూసుకోవాలి, కుటుంబం కూడా ఇంచుమించు అంగీకరించరు వాళ్ళు. ఎందుకంటే మనం వారం రోజులు పనిచేసిన తర్వాత ఆదివారం పూట మన ఇంటి దగ్గర ఉండాలి. కానీ అలా లేకుండా ఆ ఆదివారం కానీ శనివారం కానీ ఇంకో సెలవు రోజు వచ్చినా ఆ వెళ్ళిపోవడం, ఆ కళాకారులతో పాటలు పాడించడం, లేదా ఒక సమాచారం సేకరించడం, ఇలాంటి అవన్నీ మన నా జీవితంలో ఒక భాగమయ్యాయి. ఇప్పటి వరకు చాలా వరకు మనం ఆ ఉత్తరాంధ్రకు సంబంధించి, అలాగే తర్వాత అనేక రకాల పుస్తకాలు సేకరణ చేసి తెలుగు, తెలంగాణ, రాష్ట్ర, రాయలసీమ ఆ పద ఆ అక్కడ ఉన్నటువంటి కళలు దాని మీద అధ్యయనం చేశాము. ఆ తర్వాత ఇతర రాష్ట్రాల తాలూకా ఆ జానపద కళల పుస్తకాలు కూడా నేను సేకరించాను. Folklore of Rajasthan, folklore of Kerala, ఇవన్నీ కూడా సేకరించడం, చదవడం, ఇదంతా నా జీవితంలో ఆ భాగమైంది. ఇప్పటి వరకు చాలా వరకు ఆ ఒక సంతృప్తినైతే ఇస్తుంది మనం చేసే పని.
మీకు బాగా ఇష్టమైన కళారూపం ఒకటి చెప్పండి, లేదా మీ పుస్తకాన్ని వరుసన ఒక్కొక్క కళారూపం గురించి మాట్లాడుకుంటూ పోదామా?
మనకి ముందుగా నా పుస్తకంలో మొట్టమొదట నాకు నేను చిన్నతనంలో తోలుబొమ్మలాటలు చూసిండేవాడు.
ఆ తోలుబొమ్మలాటలో ఊర్లో ఆ నిజంగా చాలా జనాలు వచ్చేవారు. ఆ రోజు తోలుబొమ్మలాట రామ మందిరం దగ్గర జరుగుతుంది అనుకుంటే ఆ తోలుబొమ్మలాట నేను కూడా రామాయణము, భారతము ఇవన్నీ కూడా చూసున్నాం. ఆ తర్వాత నాకు ఈ పైన శ్రద్ధ కలిగిన తర్వాత ఆ వాళ్ళు ఆ తోలుబొమ్మ కళాకారులు బాగా ఓల్డ్ ఏజ్ అయ్యారు. వాళ్ళు మా ఊరికి వచ్చారు ఒకసారి, అంటే మళ్ళీ భిక్షాటనకే వచ్చినప్పుడు నేను వాళ్ళతో ఇంటర్వ్యూ చేశాను. చేసి ఇంటర్వ్యూ కదా అసలు ఇవి ఎలా పుట్టాయి అంటే వాళ్ళు బాగా చెప్పారు. మా పూర్వీకులు మహారాష్ట్ర చెందినవారు, ఆరికట్టుకు చెందినటువంటి వాళ్ళము, కానీ ఎప్పుడో ఈ ప్రాంతాలకు వచ్చేసాం, తెలుగు ప్రాంతాలకి. ఈ తోలుబొమ్మలు మేము మేక చర్మంతో చేస్తాం, ఆ చర్మంతో చేస్తాం. అలాగే కొన్ని పాత్రలకి కొన్నిటికి కొన్ని ఏ చర్మాలు ఉపయోగించినా సీతారాముల తాలూకా దీనికి మేము ఆ మేక చర్మం ఉపయోగిస్తామని, చాలా పవిత్రంగా భావిస్తామని చెప్పి కుటుంబాన్ని అంతా దీని మీదే గడిపామని చెప్పి వాళ్ళు చెప్పడం జరిగింది. అలాగే అతనితో మనం ఇంటర్వ్యూ చేసినప్పుడు వాళ్ళకి రానినటువంటి రామాయణం కానీ భారతం కానీ లేదనిపిస్తుంది. ఎందుకంటే అతను ఒక పెద్ద ఆయన, ఆ తోట ఆయన పేరు గుర్తురాను, ఆయన ఒక ఆ ఒక పాట పాడాడు. అందులో రామాయణకి సంబంధించినటువంటి విపత్తులో వందనం విధి రామ వైదేహి రామ, హిందూ సుందర రామ ఇత జనత కామ, రామ జానకి రామ రఘురామ రామ, ఇది నీకు దండంబు ఇతి ప్రణామం, ఇదిగో జోహర రామ ఇందీవ రామ, సృష్టి పావన రామ సృష్టీస రామ, దుష్ట సంహర రామ దురితయా దూర, కంటి కంటిని నీపాద కమనీయలోన, నన్ను రక్షించవే నాపాలి రామ, క్రూరుడవు ద్రోహుడవు కుటిల మానసుడవు, పామరుండను నన్ను పాపముల ద్రోసి నా మీద దయ ఉంచి నన్ను రక్షించవే నాపాలి రామ. ఆహా, అంటే అద్భుతమైనటువంటి ఈ ఈ ద్విపదను పాడినప్పుడు అంటే ఇంకా చాలా పాటలు పాడతారు వాళ్ళు. ఆ రావణాసురుడు సీతను అపహరించడము, లేదా వాళ్ళు లంక వెళ్ళడము, లేకపోతే అవన్నీ వాలి సుగ్రీవులు ఘట్టాలు, ఇవన్నీ కూడా అద్భుతమైనటువంటి ఆ పద్యాలు చూసినట్లయితే మన తెలుగు పండితులు కూడా దేనికి అంటే ఇది కాదు, తీసు తెలుగు పండితులు కూడా తీ కంటే ఇంకా ఎక్కువ పరిజ్ఞానం వాళ్ళకి ఆ ఉందని నేను తర్వాత తెలుసుకున్నాను. ఆ తర్వాత ఆయన కుమారుడైనటువంటి తోట మోహన్ రావు ఆ కళను తర్వాత కాపాడాడు. వాళ్ళు శ్రీకాకుళం జిల్లా, వాళ్ళు ఊరు మెలియాపుట్లో ఉండేవాళ్ళు కొన్ని రోజులు. ఆ తర్వాత కంచిలు వెళ్ళిపోయారు. ఆ కంచిలో ఆయన పెద్దతను చనిపోయిన తర్వాత తోట మోహన్ రావు అని ఆయన కుమారుడు కొంతకాలం ఆ కళను రక్షించాడు. ఆ కూడా మా కళాపీఠం మీద ఆ వేదిక మీద వేయించాం ఆ రాత్రిపూట తీసుకొచ్చి. ఆ తర్వాత ప్రతి ఏడాది మా కళాపీఠం ప్రతి ఏడాది వచ్చి ఏదో మనకు తోచిన విధంగా ప్రదర్శన చేయడం, తర్వాత అతనికి సన్మానం చేయడం, మనకు కలిగింది ఇవ్వడం. ఆ తర్వాత అతను హఠాత్తుగా చనిపోయాడు. చనిపోవడంతో ఇంచుమించు ఆ కళ అంతరించిపోయింది. ఇప్పుడు శ్రీకాకుళం జిల్లాలో కానీ ఇంచుమించు ఉత్తరాంధ్రలో పూర్తిగా తోలుబొమ్మలాట అంటే పూర్తిగా లేదు.
అది తోలుబొమ్మలాటల తలక ఉత్తరాంధ్రలో తోలుబొమ్మల పరిస్థితి.
వాళ్ళ ప్రార్థన పాట ఏమైనా గుర్తుందా మీకు?
ఆ వాళ్ళ ప్రార్థన, వాళ్ళు సరస్వతి ప్రార్థన చేసినప్పుడు ఆ నాకు ఆయన చెప్పిన పాట శ్రీక విఘ్నేశ్వర ప్రార్థన, శ్రీకారముగ గణనాథుని ప్రాకాటముగ వాణి దలసి ప్రస్తుత చేతున్ సాకల్యంబుగ ఈ కథ లోకంబును వృద్ధి పొందు లోకం లాభము లేకన్ అని ఒక విఘ్నేశ్వర ప్రార్థన చేశారు. తర్వాత సరస్వతి ప్రార్థనలో అజునుక ముద్దు గుమ్మ, అజును అంటే బ్రహ్మ, అజునుక ముద్దు గుమ్మ దరహాసపు వెన్నెల దమకాంతికి రజతపు బొమ్మ విద్యలుగు రాగ మసంగడి అమ్మ మూడులను సుజలన్ జయమమ్మ నవశోభన లీల గదమ్మ మురుకెద నిజముగా నెమ్మది ఏలుకొమ్మ నిన్ను నెమ్మది నమ్మిత గదమ్మ భారతి అని వాళ్ళు ప్రార్థనా శ్లోకం మనకు చెప్పడం జరిగింది.
ఇప్పుడు ఇది శ్రీకాకుళం యాసలో రాలేదా కూర్మారావు గారు? ఈ పద్యంగా పాట కానీ ప్రార్థన కానీ వాళ్ళ
ఆ అంటే వాళ్ళు అంతా మరి ద్విపదలో దీనిలో ఉంటుంది. వాళ్ళు భాష మాట్లాడినప్పుడు శ్రీకాకుళం యాస వస్తుంది అది, కానీ భాష కంటే వాళ్ళు వచనం కూడా అదే విధంగా వెళ్తుంది కదా, మన వచనం కూడా వచన రూపంలో కూడా వెళ్తుంది. ఏ విధముగా ఈ హను హనుమంతుడు ఈ దిందాడుతున్నాడు, లేదా రావణాసురుడు ఏ విధంగా సీత అంటే వాళ్ళ భాషలో వస్తుంది. అంచేత అక్కడ యాస కొద్దిగా వాళ్ళు గ్రాంధికం మీద వెళ్తుంది ఎక్కువ.
వచ్చే అవును. ఇప్పుడు ఇది మీ పుస్తకంలో మొదటి కళారూపమా?
ఆ తోలుబొమ్మలాట మొదటిది.
తర్వాత కళారూపం ఏంటి?
రొంజ వాయిద్యం, రొంజ ఆ రొంజ రొంజ వాయిద్యం.
గుర్రం జత.
ఈ ఈ రొంజలు కూడా మా ఆ ప్రాంతానికి మా ఊరికి వచ్చేవాళ్ళు చిన్నప్పుడు నేను చూశాను. ఈ ముఖ్యంగా సరా సరాబులు లేదా కంసాలు లేదా విశ్వబ్రాహ్మణులు వాళ్ళ ఇంటికి వచ్చి పెద్ద పెద్ద వాయిద్యాలు వాయించుకునే వెళ్ళేవాళ్ళు. ఆ మనకంతగా ఏంటిది ఇంత పెద్ద పెద్ద వాయిద్యాలు తీసుకొస్తున్నారని చెప్పి అనుకునేవాళ్ళు. ఆ తర్వాత నేను చోడవరంలో పనిచేసినప్పుడు ఒకసారి వాళ్ళని చూశాను. వాళ్ళు ఆ చోడవరంలో కూడా అలాగా వాళ్ళు ఆ కుల విశ్వబ్రాహ్మణుల ఇంటికి వస్తున్నారేమో, నేను వాళ్ళతో ఇంటర్వ్యూ చేశాను. అతని పేరు విభూతి కృష్ణమూర్తి, ఆయన మంచి కళాకారుడు. ఆ ఆయన తనకు చరిత్ర అంతా అడిగితే ఆ రొంజ ఎలాగొచ్చింది, రొంజ పుట్టుక ఏంటి అని చెప్తే అప్పుడు చెప్పాడు, దక్షయజ్ఞంలో జరిగింది, ఆ శివుడికి అవమానం జరిగినప్పుడు దాని నుండి చేసినటువంటిది. తర్వాత రౌంజికాసురుడైనటువంటి రాక్షసుని సంహరించి ఆ దాని తలకి ఇచ్చేసి ఈ రొంజను తయారు చేశామని, అందుచేతనే దీని పేరు రొంజ అని వచ్చిందని. ఇది కొన్ని ప్రాంతాల్లో పనసలు ఇవిగా పనస ఇంకేవో కళాకారులుగా వాళ్ళు ఇచ్చేస్తుంటారని ఆయన చెప్పడం జరిగింది. ఆ రొంజ వాయించడం కూడా అద్భుతంగా వాయించాడు అతను. అయితే దానితో పాటు నేను కొంతవరకు మన మిక్కిలి రాధాకృష్ణమూర్తి గారి పుస్తకం చదవడం జరిగింది. అలాగే రొంజ మురుగుతునుందని పులికొండ సుబ్బాచార్య గారి పుస్తకం కూడా చదవడం జరిగింది. దాంతో పాటు వీళ్ళతో ఆ వీళ్ళతో విషయాలు కూడా సేకరణ చేశాము. వాళ్ళు ఇంచుమించు కాకినాడ మొదలుకొని లేదా రాజమండ్రి మొదలుకొని ఇటు మళ్ళీ ప్రవాసాంధ్ర ప్రాంతాలైనటువంటి ఛత్తీస్గఢ్ అక్కడున్న తెలుగు వాళ్ళు, అదేవిధంగా ఒడిస్సా, జైపూరు, బరంపూరు, పర్లాకిమిడి ఇవన్నీ కూడా వెళ్తామని చెప్పారు. ఆ వాళ్ళు ఆ వాయింపు నిజంగా వాయు ఆ వాయిద్యము చాలా కొన్ని కిలోమీటర్ మామూలుగా ఉంటే కొన్ని కిలోమీటర్ల వరకు ఆ వాయిద్యం అనేటువంటిది మనకు వినిపిస్తుంది. అయితే వాళ్ళు ముఖ్యంగా చెప్పేది రుంజల రుంజ అదే దక్షయజ్ఞమే. ఆ దక్షయజ్ఞంలో కూడా వాళ్ళు కొద్దిగా సాంస్కృతిక పదాలతో వాళ్ళు పాడతారు ఆ ఆ పాటల్ని, ఆ ప్రార్థన కానీ లేకపోతే కొన్ని
ప్రార్థన ఎటువంటి పాడండి.
వాళ్ళు అంబ అంబాస్తుతి అంటే అమ్మని స్తుతించడం. కంబుకాధారీరాయం కాసిం హరిం రాం బొంభోదరం రాం అంబుజాక్షి వేళ ముజ్జగములేలేటి మోక్షదాయ మహమ్మాయి సజ్జన రక్షాగాల్ గజ్జల్ గల్మన్గా అంబాని విందురావే అని విశ్వ బ్రాహ్మణులకు మూల పురుష సృష్టికర్త అయినటువంటి ఆ అతని ఆ విశ్వకర్మ ఆ కథ ప్రారంభించే ముందు అంబాస్తుతి అంటే దేవిని స్తుతిస్తారు. అదేవిధంగా విశ్వకర్మ పుట్టుక గురించి చెప్తారు. విశ్వకర్మ ఎలా జన్మించాడు? నా భూమి నల నజ నజ నజలం చైవ నతేజో నచ వాయు నచ బ్రహ్మ నచ విష్ణు నచ రుద్రస్స తారక సశూన్య నిరాలంబం స్వయంభూ విశ్వకర్మణ. భూమి లేనప్పుడు, ఉదకము లేనప్పుడు, అగ్ని లేనప్పుడు, గాలి లేనప్పుడు, బ్రహ్మ లేడు, విష్ణుమూర్తి లేడు, ఈశ్వరుడు లేడు, నక్షత్రాలు లేవు, సర్వశూన్యము నిరాలంబంగా ఉన్నప్పుడు విశ్వకర్మ స్వయంగా జన్మించాడని ఆ వాళ్ళ తాలూకా ఆ విశ్వకర్మ తాలూకా పుట్టుకను చెప్పడం, దక్షయజ్ఞం పాడడం, ఆ అక్కడ వాళ్ళ తాలూకా ఆ ఆశ్రిత ఏ ఇంటికి వచ్చారో వాళ్ళ తాలూకా ఆ తా దక్షిణ తాంబూలాలు పొంది వాళ్ళు ఆ ఇంటి నుండి వెళ్ళడం అనేటువంటిది, ఒక ఇంటి నుండి ఒక ఇంటికి వెళ్ళడం అనేటువంటి పరిపాటుగా నాకు తెలిసినంత వరకు వాళ్ళతో వాళ్ళ తాలూకు ఇంటర్వ్యూ చేసినప్పుడు నాకు తెలిసిన విషయాలు ఇవి.
వాళ్ళ పేర్లు ఏమైనా గుర్తున్నాయా మీకు?
ఉన్నాయి సార్. అంతా ఎక్కువ వాళ్ళంతా విభూతి అని ఇంటి పేరు ఉంటుంది. ఆ విభూతి కృష్ణమూర్తి, అది అంపోలు, శ్రీకాకుళం జిల్లా, గారా శ్రీకాకుళం మండలమే. ఆ విభూతి విభూతి కృష్ణమూర్తి ఇంకా ఉన్నారు వాళ్ళ తాలూకా అదే అదే ఇంటి పేరుతో మరి కొంతమంది కళాకారులు కూడా ఒక మూడు నాలుగు కుటుంబాలు ఉన్నాయి.
తర్వాత
ఆ తరువాత తూర్పు భాగవతం, తూర్పు భాగవతము లేదా భామా కలాపం అని అంటారు. ఇది భాగవతం కథలే, కానీ ఈ తూర్పు ఆ శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నాన్ని ఉత్తరాంధ్ర లేదా తూర్పు తీరం అంటారు, తూర్పు వారు అని కూడా అంటారు. మన ఈస్ట్ వెస్ట్ అనుకున్న అలాగే వీటిని తూర్పు వారని అంటారు. అందుచేత వీళ్ళ తాలూకు బాణీలు ఆ ఈ ఉత్తరాంధ్ర యాస భాషలో ఉంటాయి మాటలు ఇవి. అందుచేత దాన్ని తూర్పు భాగవతమే కానీ తూర్పు భాగవతమైంది. దీనిని ఒక ఇంచుమించు రెండు వందల సంవత్సరాల చరిత్ర, రెండు వందల యాభై మూడు వందల సంవత్సరాల చరిత్ర ఉందని చెప్తారు వీళ్ళంతా. అప్పుడు జమీందారుల కాలంలో బొబ్బిలి, అదేవిధంగా పర్లాకిమిడి, మందస, ఉత్తరాంధ్రలో ఉన్నటువంటి విజయనగరం, ఇటువంటి జమీందారీ కాలంలో ఈ కళ పోషించబడిందని. తర్వాత తప్పనిసరిగా గ్రామ దేవతల వద్ద మొదటి రోజున గ్రామ ఆ దేవతలు మూడు రోజులు, నాలుగు రోజులు, పదకొండు రోజులు జరిగిన మొట్టమొదటి రోజు ఆ తొలేళ్ళు అంటారు. ఆ తొలేళ్ళు రోజు తప్పనిసరిగా ఈ కథ వాళ్ళు తూర్పు భాగవతాన్ని ప్రదర్శించాలి. సుమారు ఇందులో ఒక పది మంది వరకు అంటే ముగ్గురు నాలుగు కళాకారులు ఉంటారు. మృదంగము, హార్మోనియము, మద్దిలి, తాళాలు, అంగుదారు అంగుదారులు అంటారు వాళ్ళకి, వంతదారులు లేదా మనం పాడే వాళ్ళు అంగు అంగు అంగుదారులు ఉంటారు. ఆ కృష్ణుడి పాత్ర చిన్నది ఉంటుంది, సత్యభామ ఆ విరహ వేదంతో ఈ భామా కలాపం అనేటువంటిది ఆ ప్రదర్శిస్తారు. వాళ్ళకి వాళ్ళతో పరిశీలన చేసిన వాళ్ళ తాలూకా కళాకారులతో చేసినట్లయితే మనకి ఆ వంకాయల బలరామ భుక్త అనేటువంటి ఆయన ఈ గ్రంథాన్ని రాశాడని, ఆ తర్వాత అధికారులు నీలకంఠ శాస్త్రులు వీళ్ళంతా కూడా ఈ ఈ గ్రంథాన్ని, ఈ తూర్పు భాగవతం గ్రంథాన్ని పద్యము, చూలికలు, గద్యము, ఆ ద్విపదలు, వీటితో దరువులతో ఈ తూర్పు భాగవతం రాశారని వాళ్ళు చెప్పారు. ఇది ఇంచుమించు రాత్రి సుమారు తొమ్మిది పది గంటలు ప్రారంభమై తెల్లవారులు అంటే ఆ పొద్దు తూరే వరకు పాడతారు. అయితే ఒకప్పుడు ఆ భాగవతం చూడాలంటే నిజంగా బళ్ళు కట్టుకుని వెళ్ళేవాళ్ళట. అలాగే ఆ వందల వేలు జనాలు వచ్చేవారు. నేను ఒక ఇరవై ఏళ్ళ ఇరవై సంవత్సరాలు చూస్తాడికి పర్వాలేదు కొంతవరకు. మాకు ఇక్కడ విజయనగరంలో పైడితెల్ల మేత్ర తప్పనిసరిగా అది పెట్టించాలి. ఇక్కడ పైడితెల్ల మేత్ర, అలాగే నూకాలమ్మ పండుగ, ఈ పండగలకి, అలాగే అనకాపల్లి నూకాలమ్మ పండుగ రోజు కూడా తప్పనిసరిగా ఈ తూర్పు భాగవతం ప్రదర్శన ఉంటుంది. అయితే ప్రదర్శన అయితే ఉంది కానీ వాళ్ళంతా వృద్ధులైపోయారు. ఇంకో పక్క ఆ ప్రదర్శన దగ్గర ఇప్పుడు మరి ఆధునికంగా ఎవరు ఉండడం లేదు, వాళ్ళ పాట వినే పరిస్థితి లేదు.
తర్వాత వాళ్ళు కూడా ఏంటంటే కొంత ఇంకా పాత పద్ధతుల్లోనే చాలాసేపు తెర వేస్తారు కృష్ణుడికి, ఇంకా ఏదో ఆ తెర చాలాసేపు తీయరు, ఏవో కొన్ని రాగాలు పాడుతూ చేస్తుంటారు. అవన్నిటి వల్ల జనాలు విసుగు చెందుతుంటారు. తర్వాత ఆ అవి కూడా ఇంచుమించు ఆ ఆ పద్యాలు రాగాలు కూడా ఇంచుమించు కొన్ని పర్వాలేదు కానీ కొన్ని కొద్ది సంస్కృత దీంతో పదాలతో కూడుకొని ఉంటాయి అనుకుంటాను. అంచేత ఇప్పటి తరానికి అది ఆ రుచించటం లేదు. కానీ అది తప్పనిసరిగా ఆ భాగవతం తప్పనిసరిగా ఇప్పటికీ ఉంచుతున్నారు, ఆడిపిస్తున్నారు. కాకపోతే ఒకప్పుడు ఆరు అరవై బృందాలకి ఒక పదిహేను మంది లెక్కన ఆరు వందల మంది కళాకారులు ఉండేవాళ్ళు. ఇప్పుడు అరవై నుండి ఆరు ఆరు కూడా లేవు ఇంచుమించు. ఎక్కడెక్కడో అవి ఆ కళాకారులు అందరూ వృద్ధులైపోయారు. ఆ తర్వాత దానికి పరంపర లేదు. అందులో బొంతలకోటి జగన్నాథ ఆ బొంతలకోటి జగన్నాథం గారు, బొంతలకోటి ఆ వాళ్ళు మంచి కుటుంబం పాముటి పెళ్ళిన బొబ్బుల దగ్గర వాళ్ళు ఆ ప్రసిద్ధిగాంచారు. ఆ తర్వాత ఇక్కడ ఆ పద్మనాభ మండలంలో ఒక గ్రామం ఉంది. ఆ ఆ గ్రామంలో కూడా మా ఇది తూర్పు భాగవతం కళాకారులు, అలాగే ఇక్కడ రామవరం ఒకటి ఉంది పూడి సూర్యనారాయణ భాగవతారని, అలాగే కళ్యంపూడి పోతురాజు అని వీళ్ళంతా చాలా మంది మరణించారు. ఆ బొంతలకోటి సాంబమూర్తి గారు కూడా మరణించారు. వాళ్ళ అబ్బాయి ఇప్పుడు శంకర్రావు దాన్ని నడుపుతున్నాడు. అలాగే చీపురుపల్లిలో కొచ్చెర్ల లక్ష్మిని ఆ వాళ్ళ నాన్న తాలూకు వారసత్వాన్ని ఒక ఆ స్త్రీ ఇది చేస్తుంది. అలాగే ఈ మృదంగంలో బొంతలకోటి జగన్నాథ గారని ఆయన ఆ ప్రసిద్ధి. అక్కడ దానిలో ముఖ్యంగా ఆ ఈ మృదంగ వాయిద్యం రాత్రి అంతా కూడా నిలబడే వాయించాలి, కూర్చొని కానీ ఏమీ లేదు. రెండు మృదంగాలు ఉంటాయి, ఒకరు అలసిపోతే ఇంకొకరు ఆ మృదంగాన్ని వాయించాలి. అది పెద్ద పెద్ద ఆ మృదంగం మీద అనేక రకాల దరువులు వాయిస్తారు. ఎంత గొప్ప అంత బాగా దరువులు వాయిస్తే అంత గొప్ప కళాకారుడి కింద లెక్క. ఆ విధంగా ఈ తూర్పు భాగవతము ఆ ఉత్తరాంధ్రలో శ్రీకాకుళం, విజయనగరం, విశాఖ జిల్లాల్లో ఇప్పటికీ ఉంది. కాకపోతే దాని కళ అంతరించిపోతుంది. అంటే ఆదరణ ఉన్నప్పుడు కూడా మరి అంటే ఎప్పటి తరాలు ఎవరు కూడా దాన్ని అందుకోవడం లేదు, లేదా కళారూపానికి ఇచ్చేయడానికి ప్రదర్శనకి ఎవరు ముందుకు రావడం లేదు.